హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. మీకు తెలుసా, ప్రతిరోజు అరటిపండును తినడం వలన శరీరానికి బోలెడన్ని లాభాలు కలుగుతాయని? అలానే రోజుకు 3 అరటిపళ్ళను తీసుకోవడం ద్వారా గుండెపోటు రాకుండా చెక్ పెట్టచ్చని మీకు తెలుసా? అలానే అరటిపండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, మినరల్స్ మెదడు పనితీరును ఉత్సాహపరుస్తాయి. మీకు తెలుసా, పిల్లలకు తరచుగా అరటిపండు పెట్టడం వలన వారి ఎముకలు బలంగా తయారవుతాయని? ఇందులో జీర్ణక్రియకు కావలసిన ఫైబర్ లభిస్తుంది. ఇది మూలబద్ధకం, అజీర్ణ వంటి సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. అలానే ఈ అరటిపండులో విటమిన్ ఏ ఉంటుందండి. ఇది చర్మం ముడతలు పడకుండా కాపాడుతుంది. ఏంటంటే ఇవి వింటుంటేనే అరటిపండులో కూడా ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయా అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే. మరి ఈ రోజు అయితే నేను అరటిపళ్ళతో juice ని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మరి ఈ banana juice లో షుగర్ని కానీ, బెల్లాన్ని కానీ, అలానే తేనెని కానీ యూజ్ చేయకుండా మంచి హెల్దీగా ఈ డ్రింక్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మరి లేట్ చేయకుండా ఈ banana తో juice ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక 10 వరకు ఖర్జూరాలను తీసుకోవాలి. కరెక్ట్గా 10 తీసుకోవాలి అని ఏమీ లేదండి, మన banana స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని ఖర్జూరాలను తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్జూరంలో ఉన్న పిక్కలన్నిటినీ కూడా తీసేసుకోవాలి. ఇక్కడ నేను స్వీట్ కోసం హనీని కానీ, బెల్లాన్ని కానీ, అలానే పంచదారని కానీ యూజ్ చేయట్లేదండి. వాటికి బదులుగా నేను ఖర్జూరాన్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా ఖర్జూరంలో ఉన్న పిక్కలన్నిటినీ కూడా తీసేసుకున్న తరువాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఖర్జూరం అంతటినీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3/4 కప్పు వరకు పాలను వేసుకోవాలి. ఇక్కడ పాలు వచ్చేసి నేను కాచి చల్లార్చిన పాలను వేస్తున్నానండి, లేదంటే పచ్చి పాలను కూడా యూజ్ చేసుకోవచ్చు. పాలను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్జూరం ములిగేంత వరకు ఒకసారి కలిపేసుకుని తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ ఖర్జూరం పాలను ఒక పావు గంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు మరొక బౌల్ను తీసుకుని ఇందులోకి 2 స్పూనుల వరకు సబ్జా గింజలను వేసుకోవాలి. తర్వాత ఈ సబ్జా గింజలు మునిగేంత వరకు నీళ్లను వేసుకుని దీన్ని ఒక 5 నిమిషాల పాటు నాననివ్వాలి. 15 నిమిషాల తరువాత ఇప్పుడు బాగా ముగ్గిన 3 చక్కెర పానీ అరటిపళ్ళను తీసుకోవాలి. చక్కెర పానీ అరటిపళ్ళననే కాదండి, దేశవాళీ అరటిపళ్ళను కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చక్కెర పానీ అరటిపళ్ళు 3, అలానే దేశవాళీ అరటిపండు 1 కలిపి చేస్తున్నానండి. మనం ఎప్పుడైనా banana juice ను చేసుకునేటప్పుడు బాగా ముగ్గిన అరటిపళ్ళను తీసుకుంటే juice టేస్ట్ అనేది బాగుంటుందండి. కొంచెం ముగ్గింది అలానే కొంచెం పచ్చిగా ఉన్నది కానీ అరటిపళ్ళను తీసుకొని juice కింద చేసుకుంటే అవి తాగేటప్పుడు మనకి వగరతనం అనేది వస్తుందండి. ఇప్పుడు ఈ అరటిపళ్ళు పైన ఉన్న తొక్కనంతటినీ కూడా తీసేసుకుని వీటిని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని కానీ లేదంటే జ్యూసర్ని కానీ తీసుకొని కట్ చేసిన అరటిపళ్ళు ముక్కలన్నిటినీ కూడా వేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న ఖర్జూరాన్ని పాలతో శుద్ధాగా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు పాలను వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇందులో మనం ఖర్జూరం వేసాం కదండి, దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకునేటట్టుగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఎందుకంటే మనం banana juice తాగేటప్పుడు అక్కడక్కడ మనకి ఖర్జూరం పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుందండి ఆ టేస్ట్. ఇప్పుడు juice అంతటిని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకున్న తరువాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని juice అంతటిని కూడా ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలను వేసుకుని ఇది కూడా పూర్తిగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా banana juice రెడీ. మరి ఇప్పుడు ఈ banana జ్యూస్ని చల్లగా తాగాలి అనుకుంటే ఒక 15 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో ఈ జ్యూస్ని పెట్టుకొని చిల్ అయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. లేదు అప్పటికప్పుడు ఈ జ్యూస్ని తాగాలి అనుకున్నా గ్లాస్లో కొన్ని ఐస్ క్యూబ్స్ని వేసుకుని తర్వాత జ్యూస్ని వేసుకోవాలి. జ్యూస్ని వేసుకున్న తర్వాత ఇందులో చివరిగా గార్నిష్ కోసం కొన్ని జీడిపప్పు పలుకుల్ని అలానే కొన్ని బాదం పలుకుల్ని వేసుకొని ఇప్పుడు ఈ విధంగా దీన్ని తాగితే సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా ఈ banana జ్యూస్ని మంచి హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.